హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి, పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు ఇమిడి ఉన్నాయి. కర్కాటక లగ్నం. గురువు వృషభంలో ఉన్నాడు. చంద్రుడు మిథునంలో ఉన్నాడు. చంద్రుడు మిథునం నుంచి కన్యలోకు సంచారం జరుగుతున్నది. కుజుడు వక్రించి మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. రవి 13వ తేదీన మకరం నుండి కుంభంలోకి మారుతున్నాడు. బుధుడు 11వ తేదీన మకరం నుండి కుంభంలోకి మారుతున్నాడు. శని కుంభంలో ఉన్నాడు. కర్కాటక లగ్నం మరియు కర్కాటక రాశి వారికి లగ్నాధిపతి 12వ స్థానంలో ఉన్నాడు. తర్వాత ఇంకా కర్కాటకంలోకి, సింహంలోకి, తరువాత కన్యలోకి సంచరిస్తూ ఉంటాడు. మరియు 10, 11, 12వ తారీఖులలో ఉద్యోగం సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్పవచ్చు. బుధుడు శనితో అష్టమంలో కలిసి ఉండటం వలన ధన సంబంధించిన విషయంలో ఎక్కువ కుటుంబంలో ఎవరికీ తెలియకుండా ఫైనాన్స్ విషయంలో కానీ అలా ధన సంబంధించిన విషయంలో కాస్త గొడవలు, కొట్లాటలు, ఘర్షణలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. అగ్రిమెంట్ విషయంలో, సంతకం చేసే విషయంలో గణపతిని తలుచుకొని పనులు చేసుకుంటే మంచిది అని చెప్పవచ్చు. అంతా మంచి జరగవచ్చు అని చెప్పవచ్చు, జరుగుతుంది అని చెప్పవచ్చు. ఎక్కువగా ఈ వారం రాజకీయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. సినీ రంగానికి సంబంధించిన డిజైన్లో కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. 10వ తారీఖు, 11, 12, 13, 14 తేదీల్లో మీకు ఎక్కువ కలిసి వస్తుంది. మరియు 15వ తారీఖులో అగ్రిమెంట్ విషయంలో గణపతిని ఆరాధించుకోండి. ఎక్కువ ప్రాపర్టీ విషయంలో ధనం కలిసి వచ్చే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, గణపతిని ప్రార్థించండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి సింహలగ్నం, సింహరాశిని తెలియజేస్తున్నాం.